హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎలాంటి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు వేసుకునే bun dosa recipe చూపిస్తాను. చూడండి లోపల ఎంత గుల్లగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. గోధుమ రవ్వతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎలాంటి డీప్ ఫ్రై లేకుండా. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. మీరు లావుదైనా తీసుకోవచ్చు, గోధుమ రవ్వలో సన్నది కూడా ఉంటుంది కదా, నేనైతే సన్నది తీసుకున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకొని వన్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని జస్ట్ టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. పక్కన పెట్టుకుంటే చూడండి, మనం రవ్వ వేసాం కాబట్టి కొంచెం నాను ఉంటుంది, వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ స్ట్రక్చర్లో ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ అదే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం పోపు పెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. పోపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కలర్ మారే వరకు వేయించేసుకొని దింపేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. ఇది వెంటనే వేయకూడదండి, ఒక వన్ మినిట్ పాటు పక్కన పెట్టుకోండి, అప్పుడైతే వేడి తగ్గిపోతుంది, అప్పుడు వేసేసుకోవాలి. లేదంటే ఆయిల్ వేడివేడిగా వేస్తే ఆ పిండి అనేది గడ్డగడుతుంది. ఇలా వేసేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు bun dosa కోసం స్టవ్ మీద ఏదైనా తడకా ప్యాన్ పెట్టుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని రెండు గంటల వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక క్యాప్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక దీన్ని టర్న్ చేసుకోవాలి.
మనకి మంచి కలర్లో చాలా టేస్టీగా పొంగుతూ చాలా బాగుంటాయండి. చూడడానికి బాగుంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా కలర్ వచ్చే వరకు కాల్ చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.